హలో ఆల్, ఇవాళ నేను మీకు 1994లో రిలీజ్ అయ్యి ఎన్నో అవార్డ్స్ గెలుచుకున్న Forrest Gump అనే హాలీవుడ్ మూవీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. Movie ఫస్ట్ సీన్లో గంప్ అనే అతను బస్ స్టాప్లో ఒక బెంచ్ మీద కూర్చొని ఉంటాడు. అక్కడ ఎవరు బస్ ఎక్కడానికి వస్తే వాళ్ళతో తన స్టోరీ చెప్తూ ఉంటాడు. ఫారెస్ట్ 5 ఇయర్స్ ఏజ్లో యుఎస్లో ఉన్న గ్రీన్ బౌ అనే ప్లేస్లో నివసిస్తూ ఉంటాడు. ఫారెస్ట్కి వెన్నుముకలో చిన్న ప్రాబ్లం ఉండడం వల్ల సరిగా నడవలేక కాళ్ళకి బ్రేసెస్ పెట్టుకుంటాడు. ఫారెస్ట్ వాళ్ళ అమ్మతో ఉంటాడు. వాళ్ళకి ఒక పెద్ద బంగ్లా ఉంటుంది. అందులో ఫారెస్ట్ ఇంకా వాళ్ళ అమ్మ ఒక రూమ్ మాత్రమే ఉంచుకొని మిగతా రూమ్స్ అన్ని లాడ్జ్గా ఇచ్చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఫారెస్ట్ వాళ్ళకి డబ్బులు వస్తూ ఉంటాయి. ఫారెస్ట్ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని వదిలేస్తాడు. ఫారెస్ట్కి ఐక్యూ లెవెల్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. అతన్ని మంచి స్కూల్లో జాయిన్ చేయాలి అని వాళ్ళ అమ్మ అనుకుంటూ ఉంటుంది. కానీ ఎవరూ అతని లో ఐక్యూ వల్ల జాయిన్ చేసుకోరు. దాంతో ఫారెస్ట్ ఒక స్పెషల్ స్కూల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది. కానీ ఫారెస్ట్ అమ్మ మాత్రం ఫారెస్ట్ని ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. నువ్వు ఎవరికన్నా తక్కువ కాదు అని చెప్తూ ఉంటుంది. ఫారెస్ట్ స్కూల్కి వెళ్ళటానికి బస్ ఎక్కినప్పుడు అతన్ని ఎవ్వరూ వాళ్ళ పక్కన కూర్చోనివ్వరు. కానీ బస్లో ఒక అమ్మాయి మాత్రం ఫారెస్ట్కి సీట్ ఇస్తుంది. తన పేరు జెన్నీ అని చెప్తుంది. ఆ తర్వాత నుండి ఫారెస్ట్ ఇంకా జెన్నీ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అవుతారు. ఒకరోజు జెన్నీ ఇంకా ఫారెస్ట్ నడుచుకుంటూ వెళ్తుంటే ఫారెస్ట్ అమాయకుడు కాబట్టి కొంతమంది పిల్లలు అతన్ని రాళ్లతో కొడుతుంటారు. దాంతో జెన్నీ ఫారెస్ట్ని పరిగెత్తమని చెప్తుంది. అలా ఫారెస్ట్ పరిగెత్తేటప్పుడు ఫారెస్ట్ కాళ్ళకి ఉన్న బ్రేసెస్ ఊడిపోయి అతను మామూలుగా పరిగెత్తడం స్టార్ట్ చేస్తారు. ఆ రోజు నుండి ఫారెస్ట్ ఎక్కడికి వెళ్ళినా పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అలాగే జెన్నీ ఒక చిన్న ఇంట్లో నివసిస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న ఆమెను సెక్షువల్ అబ్యూస్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత జెన్నీ వాళ్ళ అమ్మమ్మ దగ్గర కస్టడీలో ఉంటుంది. అలా జెన్నీ ఇంకా ఫారెస్ట్ కలిసి పెరుగుతూ కలిసి చదువుకుంటూ పెద్దవాళ్ళు అవుతారు. పెద్దవాళ్ళైన తర్వాత ఒకరోజు మళ్ళీ కొంతమంది పోకిరి వెధవలు ఫారెస్ట్ని వెంబడిస్తారు. అప్పుడు జెన్నీ మళ్ళీ ఫారెస్ట్ని పరిగెత్తమని చెప్తుంది. అలా పరిగెత్తేటప్పుడు ఫారెస్ట్ ఒక ఫుట్బాల్ గేమ్ జరుగుతున్న గ్రౌండ్లోకి వెళ్తాడు. అక్కడ చూసిన వాళ్ళంతా ఫారెస్ట్ స్పీడ్ చూసి షాక్ అవుతారు. ఆ తర్వాత ఫారెస్ట్కి యూనివర్సిటీలో ఒక అడ్మిషన్ కూడా దొరుకుతుంది. అలాగే ఫుట్బాల్ టీంలో సెలెక్ట్ కూడా అవుతాడు. ఫారెస్ట్కి ఉన్న స్పీడ్ రన్నింగ్ వల్ల చాలా టోర్నమెంట్స్ గెలుస్తాడు. అలా యూనివర్సిటీ నుండి ఫారెస్ట్కి డిగ్రీ వస్తుంది. దాంతో ఫారెస్ట్ వాళ్ళ అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత ఫారెస్ట్కి ఆర్మీలో జాయిన్ అయ్యే ఛాన్స్ కూడా వస్తుంది. ఇంకొక సీన్లో ఫారెస్ట్కి జెన్నీ అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఒకరోజు ఫారెస్ట్ జెన్నీ ఉంటున్న హాస్టల్ ముందు వర్షంలో జెన్నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు జెన్నీ కార్లో ఒక వ్యక్తితో వచ్చి అతనితో రొమాన్స్ చేస్తూ ఉంటుంది. అది చూసిన ఫారెస్ట్ అతన్ని కొడతాడు. అప్పుడు జెన్నీ ఫారెస్ట్ని ఆపి ఫారెస్ట్తో మేము చేస్తున్నది రొమాన్స్, అది నీకు తెలీదు అని చెప్తుంది.
Jenny famous guitarist cum singer అవ్వాలని అనుకుంటుంది. కానీ జెన్నీ స్ట్రిప్ క్లబ్లో సింగర్గా ఉంటుంది. స్ట్రిప్ క్లబ్ అంటే అక్కడ కొంతమంది సగం బట్టలు వేసుకొని పాటలు ఇంకా డాన్స్ చేస్తూ ఉంటారు. వీటిని చూడటానికి చాలామంది వస్తుంటారు. ఒకరోజు ఫారెస్ట్ జెన్నీ హాఫ్ న్యూడ్గా గిటార్ ప్లే చేస్తున్న క్లబ్లోకి వెళ్తాడు. అక్కడ ఒకడు జెన్నీతో మిస్బిహేవ్ చేస్తాడు. అది చూసిన ఫారెస్ట్ అతన్ని కొడతాడు. దాంతో జెన్నీ ఫారెస్ట్ని తిట్టి, నువ్వు ఎప్పుడూ నన్ను ప్రొటెక్ట్ చేస్తూ ఉండలేవు, నా లైఫ్ నేను చూసుకుంటాను, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు అని చెప్తుంది. అప్పుడు ఫారెస్ట్ జెన్నీతో నేను యుద్ధం కోసం వియత్నాం వెళ్తున్నానని చెప్తాడు. దాంతో జెన్నీ నీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా పరిగెత్తుతూ ఉండు అని చెప్తుంది. వియత్నాం వెళ్ళాక ఫారెస్ట్కి బూబా అనే అతను ఫ్రెండ్ అవుతాడు. అలాగే వీళ్ళు ల్యూటెంట్ డాన్ అనే ఆఫీసర్ కింద పనిచేస్తూ ఉంటారు. అక్కడ వియత్నాంలో చాలా కష్టమైన వెదర్ కండిషన్లో ఫారెస్ట్ పనిచేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు భారీ వర్షంలో కూడా డ్యూటీ చేయాల్సి వస్తుంది. ఫారెస్ట్ ఫ్రెండ్ బూబాకి ఆర్మీ నుండి వెళ్ళిపోయాక ష్రింప్ బిజినెస్ చేసుకోవాలని ఉంటుంది. బూబా వాళ్ళ అమ్మ ఒక ఇంట్లో వంట మనిషిగా పనిచేస్తూ ఎప్పుడూ వాళ్ళకి ష్రింప్స్ వండుతూ ఉంటుంది. దాంతో బూబా ష్రింప్స్ బిజినెస్ చేయాలి అని అనుకుంటాడు. ఒకరోజు ఫారెస్ట్తో బూబా తను స్టార్ట్ చేసే ష్రింప్ బిజినెస్లో ఫారెస్ట్ని పార్ట్నర్గా చేసుకుంటానని అంటాడు. ఆ తర్వాత కొద్ది రోజులకి జరిగిన యుద్ధంలో చాలామంది సైనికులు గాయపడతారు. ఫారెస్ట్ పరిగెత్తుతూ చాలామంది గాయపడిన వాళ్ళని తన భుజాన వేసుకొని రక్షిస్తూ ఉంటాడు. అలాగే తన ఆఫీసర్ ల్యూటెంట్ డాన్ని కూడా సేవ్ చేస్తాడు. కానీ ఆ యుద్ధంలో బూబా చనిపోతాడు. ఆర్మీ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్న హాస్పిటల్లో గాయపడిన వాళ్ళు వాళ్ళ బాధ మర్చిపోవటానికి పింగ్ పాంగ్ గేమ్ ఆడుతూ ఉంటారు. అక్కడ ఫారెస్ట్ ఒక ఛాంపియన్ లాగా ఆడుతాడు. ఫారెస్ట్కి పింగ్ పాంగ్ గేమ్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకరోజు తన రెండు కాళ్ళు పోగొట్టుకున్న ల్యూటెంట్ డాన్ ఫారెస్ట్ని పట్టుకొని, నన్ను ఎందుకు కాపాడావు, యుద్ధంలో నన్ను ఎందుకు చావనివ్వలేదు, నేను అక్కడే చనిపోయి ఉంటే నాకు గౌరవంగా ఉండేది, అప్పుడు నేను మేజర్ ల్యూటెంట్ డాన్ని, ఇప్పుడు నేను ఒక హ్యాండీక్యాప్డ్గా మిగిలిపోయాను అని బాధపడతాడు. అప్పుడు ఫారెస్ట్ అతనితో మీరు ఇప్పుడు కూడా మేజర్ ల్యూటెంట్ డాన్ అని అంటాడు. ఫారెస్ట్కి గవర్నమెంట్ మెడల్ కూడా ఇస్తుంది. ఆ తర్వాత ఫారెస్ట్ మళ్ళీ జెన్నీని కలుస్తాడు. జెన్నీ ఒక డ్రగ్ అడిక్ట్గా అవుతుంది. అక్కడ ఫారెస్ట్ జెన్నీకి తనకి గవర్నమెంట్ ఇచ్చిన మెడల్ ఇచ్చేస్తాడు. అప్పుడు జెన్నీ, ఇది నీకు ఇచ్చినది కదా, నువ్వు నాకెందుకు ఇస్తున్నావని అంటుంది. దానికి ఫారెస్ట్, నేను నువ్వు చెప్పింది చేసినందుకే నాకు మెడల్ ఇచ్చారు, ఇది నీదే అని అంటాడు. జెన్నీ అక్కడి నుంచి ఫారెస్ట్కి బాయ్ చెప్పేసి వెళ్తుంది. ఆ తర్వాత ల్యూటెంట్ డాన్ ఫారెస్ట్ని కలిసినప్పుడు ఇంకా తన అవిటితనం గురించి బాధపడుతూ ఉంటాడు. అక్కడ జరిగిన చిన్న గొడవలో ఒక లేడీ ఫారెస్ట్ని స్టూపిడ్ అని అంటుంది. దాంతో డాన్కి కోపం వచ్చి ఆ లేడీని కొడతాడు. ఈ సీన్తో మనకి అర్థమవుతుంది డాన్కి ఫారెస్ట్ అంటే ఎంత ఇష్టమో. ఫారెస్ట్ తనకి ఉన్న పింగ్ పాంగ్ గేమ్ వల్ల చాలా పాపులర్ అవుతాడు. అతనికి యుఎస్ ప్రెసిడెంట్ని కూడా కలుసుకునే అవకాశం దొరుకుతుంది. అలాగే ఫారెస్ట్ తన ష్రింప్ బిజినెస్ గురించి డాన్కి చెప్పినప్పుడు డాన్, నేను తప్పకుండా నీ కింద పనిచేస్తాను, అప్పుడు నువ్వు నన్ను మేజర్గా చూడకూడదు అని అంటాడు. ఆ తర్వాత ఫారెస్ట్ తన ఆర్మీ జాబ్ నుండి డిశ్చార్జ్ అవుతాడు. తన పింగ్ పాంగ్ లైసెన్స్ లోన్లో పెట్టి ఒక బోట్ కొని ష్రింప్స్ బిజినెస్ స్టార్ట్ చేస్తాడు. ముందుగా చాలా తక్కువ సక్సెస్ చూసిన ఫారెస్ట్ తర్వాత లాభాలు చూస్తాడు. తన బోట్కి జెన్నీ అనే పేరు పెడతాడు. ఆ తర్వాత ఒకరోజు ల్యూటెంట్ డాన్ ఫారెస్ట్ దగ్గరికి వస్తాడు. నేను చెప్పాను కదా నువ్వు ష్రింప్ బిజినెస్ చేసేటప్పుడు నేను నీ కింద పని చేస్తానని అంటాడు. అలా ఇద్దరూ కలిసి బూబా ష్రింప్ కంపెనీ పెట్టి మంచి లాభాలు సంపాదిస్తారు. ఆ వచ్చిన డబ్బులతో ఇద్దరూ మిలియనేర్స్ అవుతారు. ఫారెస్ట్ తనకి వచ్చిన ప్రాఫిట్లో సగం బూబా ఫ్యామిలీకి ఇచ్చేస్తాడు. ఆ తర్వాత ఫారెస్ట్ వాళ్ళ అమ్మ చనిపోతుంది. ఫారెస్ట్ మళ్ళీ గ్రీన్ బోలోకి వెళ్ళిపోతాడు. ఒకరోజు జెన్నీ ఫారెస్ట్ దగ్గరికి వస్తుంది. వచ్చిన దగ్గర నుండి జెన్నీ పడుకొనే ఉంటుంది. దాంతో ఫారెస్ట్ జెన్నీ చాలా అలసిపోయినట్టుందని అనుకుంటాడు. ఆ తర్వాత ఒకరోజు జెన్నీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ ఇల్లు చూడగానే కోపంతో ఆ ఇంటిపైన రాళ్ళు విసురుతూ ఉంటుంది. ఆ తర్వాత ఫారెస్ట్ జెన్నీని మనం పెళ్లి చేసుకుందామా అని అడుగుతాడు. దానికి జెన్నీ నువ్వు చాలా మంచివాడివి అని అంటుంది. ఆ తర్వాత నైట్ జెన్నీ ఇంకా ఫారెస్ట్ ఇంటిమేట్ అవుతారు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ జెన్నీ ఫారెస్ట్కి చెప్పకుండా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఫారెస్ట్ జెన్నీని మర్చిపోవడానికి రన్నింగ్ చేయటం మొదలు పెడతాడు. దాదాపు కొన్ని నెలలు దేశం అంతటా పరిగెడుతూ ఉంటాడు. అలా ఇక్కడ కూడా ఈ విధంగా ఫారెస్ట్ ఫేమస్ అవుతాడు. ఆ తర్వాత అలసిపోయిన ఫారెస్ట్ ఇంటికి వచ్చేస్తాడు. అక్కడ ఫారెస్ట్ ఇంటికి వచ్చేసరికి జెన్నీ నుండి లెటర్స్ వస్తాయి. అందులో తనని కలవమని రాసుంటుంది. మూవీ ప్రజెంట్లోకి వస్తుంది. ఫారెస్ట్ జెన్నీని కలవటానికి అక్కడ బస్ స్టాప్లో కూర్చొని ఉంటాడు. అక్కడ ముసలావిడ ఫారెస్ట్ చేతిలో ఉన్న అడ్రస్ చూసి ఇక్కడికి నువ్వు బస్సులో వెళ్ళక్కర్లేదు, ఈ అడ్రస్ పక్కనే ఉంది అని చెప్తుంది. మొత్తానికి ఫారెస్ట్ జెన్నీని కలుస్తాడు. అక్కడ జెన్నీకి ఒక బాబు కూడా ఉంటాడు. ఆ బాబు ఎవరో కాదు, ఫారెస్ట్ కొడుకే అని జెన్నీ చెప్తుంది. దానికి ఫారెస్ట్ చాలా ఎమోషనల్ అవుతాడు. ఆ తర్వాత జెన్నీ ఫారెస్ట్తో నేను సిక్గా ఉన్నానని అంటుంది. దాంతో ఫారెస్ట్ నా దగ్గరికి రా, నేను నిన్ను చూసుకుంటాను అని చెప్తాడు.
అలా జెన్నీ ఇంకా ఫారెస్ట్ పెళ్లి చేసుకుంటారు. వాళ్ళ పెళ్ళికి ల్యూటెంట్ డాన్ తన ఫియాన్సీతో వస్తాడు. అతను ప్రోస్థెటిక్స్ లెగ్స్తో చాలా బాగా నడుస్తూ ఉంటాడు. అది చూసిన ఫారెస్ట్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కొన్ని రోజులకి జెన్నీ చనిపోతుంది. వాళ్ళ బాబుని ఫారెస్ట్ చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. లాస్ట్లో ఫారెస్ట్ వాళ్ళ బాబుని స్కూల్ బస్ ఎక్కించి నీ స్కూల్ అయిపోయాక నేను నిన్ను పిక్ చేసుకుంటాను అని చెప్తాడు. ఈ సీన్తో మూవీ అనేది ఎండ్ అవుతుంది. ఇది ఒక ఇన్స్పిరేషనల్ మూవీ. ఈ మూవీలో ఉన్న దేశభక్తి, ఫ్రెండ్షిప్, లవ్ ఇంకా ఫ్యామిలీ వాల్యూస్ వల్ల ఈ మూవీని చాలామంది ఆదరించారు. ఇది అమెజాన్ ప్రైమ్లో అవైలబుల్గా ఉంది. తప్పకుండా చూడండి. Thank you for watching my video.